Praise Lord అందరికీ. ఈ దినం మీతో ఒక స్త్రీ గురించి పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఆ స్త్రీ దైవభక్తి గల స్త్రీ. బైబిల్లో చాలామంది స్త్రీలు ఉన్నారు, కానీ ఈ స్త్రీ దైవభక్తి గల స్త్రీ. ఈ స్త్రీ పేరు లూదియ. ఈ లూదియ ఊదారంగు పొడి అమ్ముకునే తుతైరా పట్టణస్థురాలు. ఈమె ఊదారంగు పొడి అమ్ముకుంటూ ఉంది. ఆ సమయంలో పౌలు మాట్లాడుతూ ఉన్నాడు. పౌలు మాట్లాడుతూ ఉన్నప్పుడు ప్రభువు లూదియ హృదయాన్ని తెరిచాడు. అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయంలో ఈ సందర్భాన్ని మనం చూస్తూ ఉంటాం. లూదియ హృదయం ఎప్పుడైతే తెరవబడిందో అప్పుడు అప్పటి వరకు మాటలు మాత్రమే ఉంది. ఎప్పుడైతే దేవాది దేవుడు తన హృదయాన్ని తెరిచాడో అప్పుడు పౌలు మాటల యందు లక్ష్యం ఉంచడం ప్రారంభించింది. ఆ మాటలు వింటూ ఉంది, ఆ మాటల యందు లక్ష్యం ఉంచింది. ఎప్పుడైతే ఆ మాటల యందు లక్ష్యం ఉంచిందో అప్పుడు తనకు విశ్వాసం కలిగి తనను తన ఇంటి వారందరూ బాప్తిసం పొందారు. ఈ లూదియాలో కొన్ని లక్షణాలు ఉన్నాయి. మొట్టమొదటిగా ఆమెకి విశ్వాసం కలిగిన స్త్రీ, దైవభక్తి కలిగిన స్త్రీ, విశ్వాసం కలిగిన స్త్రీ. అలాగే ఈమె ఆతిథ్యం ఇవ్వడంలో చాలా ప్రాముఖ్యతను, పాత్రను పోషిస్తూ ఉంది. పౌలుని వాళ్ళని బతిమలాడుతూ ఉంది, అయ్యా మా ఇంటికి రండి, మా ఇంటికి రండి అని చెప్పి. ఎందుకంటే ఆతిథ్యం ఇవ్వడంలో తనకి చాలా సంతోషం కనుక ఆతిథ్యం ఇవ్వడానికి కూడా వెనకాడలేదు. ఈ స్త్రీ, ఈ లూదియ తన యొక్క ఉన్న స్థితిని, తనకున్న పరిస్థితులన్నింటినీ పక్కన పెట్టి వారికి ఆతిథ్యం ఇవ్వడానికి కూడా సంతోషిస్తుంది. దేవుని సన్నిధిలో ఎవరైతే ఆతిథ్యం ఇస్తారో, అనేక మందికి ఎవరినైతే చేర్చుకుని వారికి ఆతిథ్యం ఇస్తారో దేవుడు వారిని ఎన్నడూ విడిచిపెట్టే దేవుడు కాదు. లూదియాకి దైవభక్తితో పాటు విశ్వాసంతో పాటు ఆతిథ్యం ఇచ్చే గుణం ఉంది. ఈ దినంలో మనము ఇలాంటి గుణాలు కలిగి ఉండాలి. మనం దైవభక్తి కలిగి ఉండాలి. అదేవిధంగా విశ్వాసంలో వెనక తిరిగిపోకూడదు. కొన్ని కొన్నిసార్లు దైవభక్తిని కోల్పోతూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు విశ్వాసంలో మనకి జరగకపోతే కార్యాలు విశ్వాసంలో సన్నగిలిపోతూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు ఆతిథ్యం ఇవ్వడంలో లోపిస్తూ ఉంటాం. ఆతిథ్యం ఎవరికన్నా ఇవ్వాలన్నా కొన్ని కొన్నిసార్లు అనుకుంటాం వాళ్ళకి ఇస్తే మాకేం మిగులుతుంది అని అనుకుంటూ ఉంటాం. అలాంటి ఆలోచనలు ఏమి పెట్టుకోకుండా లూదియ ఎటువంటి మనసు అయితే కలిగి ఉందో, దైవభక్తి కలిగి ఎలా ఉందో, విశ్వాసం కలిగి ఎలా ఉందో, ఆతిథ్యం ఇవ్వడంలో వెనకాడకుండా వారిని బతిమలాడుతూ ఎలాగైతే ఆతిథ్యం ఇవ్వడానికి సిద్ధపడిందో అటువంటి మనస్సు మనం కలిగి ఉండాలి. ఇటువంటి మనస్సు కలిగి ఉంటే దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్.